Summer season కదా, సమ్మర్ సీజన్ లో చాలా ఎక్కువగా చూస్తున్నాయి ఏంటంటే ముంజకాయలు అయితే హైదరాబాద్ లో ఇలా అమ్ముతున్నారు, ఆటోలలో వస్తున్నారు గేలలు గేలలుగా. ఇవి ఇక్కడైతే వంద రూపాయలకే డజన్ ఇస్తున్నారు. అలాగే మామిడికాయల్లో కూడా చాలా వెరైటీస్ వస్తున్నాయి. ఇవి రసాల టైప్ ఇవి ఇవైతే యాభై రూపాయల కిలో ఇస్తున్నారు. అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నా. ఒక్కో రోజు ఒక్కో షాప్ లో తీసుకున్నవి చూపిస్తున్నాను ఇక్కడ. అయితే ఆన్లైన్ పేమెంట్ చేద్దామని చెప్పి స్కానర్ ఎక్కడ ఉందని వెతికా, వెతికితే ఎక్కడ కనబడలేదు. తర్వాత వీళ్ళని కాంటా లేపి ఇట్లా చూపిస్తున్నాడు, ఇక్కడ ఉంది ఆన్లైన్ చేయమని. ఫన్నీగా ఉన్నాడు అన్న అయితే.
Идем дальше.
ఇది ఇంకో దగ్గర ఇది ముంజకాయలు ఇక్కడైతే యాభై రూపాయలకు ఐదు ఇస్తున్నారు. ఇందులో అయితే ముదురు లేదా అన్ని మిక్స్ కలిపి ఉన్నాయి, అన్ని కలిసి ఇస్తున్నారు ఇక్కడైతే. ఇవైతే చాలా మంచిది ఒంటికైతే, బాడీకి అయితే చలవ చేస్తుంది, నా హీట్ అయితే తగ్గిస్తుంది. ఇది ముంజకాయలు అన్నది ఇక్కడ తీసుకోవడం జరిగింది. నేను వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాను. అంటే మూడు వచ్చాయి ఇక్కడ, మూడు అంటే పదిహేను ముంజకాయలు వస్తాయి అన్నట్టు. హైదరాబాద్లోనే రింగ్ రోడ్ దగ్గర చూస్తున్నాం, ఇది అత్తాపూర్ రింగ్ రోడ్. సో ఇట్లా ఫ్లైఓవర్ దగ్గర డౌన్లలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ ఇప్పుడు ఈ సీజన్ లో అయితే ఎక్కువ కనిపించేది కాయలు, మ్యాంగోలు చాలా వెరైటీలు వస్తున్నాయి. స్టార్టింగ్ లో అయితే రెండు వందల యాభై మూడు వందలు ఉండేది, తగ్గింది రేటు.